ఆత్మపీడోప ఉపశాంతి. ఎందుకు సూర్యుని పూజ చేసుకోవాలంటే మనకు ఆత్మస్థైర్యం కావాలి. ఏదైనా స్థలం కొన్నారు బాగానే ఉంది, ఒక ఆశ్రమం పెట్టాలన్నారు. ఈ ఆశ్రమం పెట్టాలంటే చాలా వ్యయ ప్రయాసాలు ఉన్నాయి. అంటే డబ్బు కావాలా, స్థలం పెట్టాలా, అన్ని పనిచేయాలి. అంటే ఎంత డబ్బుంటే పని జరగదు, మ్యాన్ పవర్ కావాలి. ఇప్పుడు కట్టేస్తాం కరెక్టే, దాన్ని మెయింటైన్ చేయాలి. అంటే ఆ శక్తిని మనకి ఇవ్వాలని చెప్పి ఆ శక్తి ఎవరు? సూర్యభగవాన్. ఏ కారణం చేయమంటారు? సూర్యగ్రహం ఒంటి పైన పడితే ఏ డివిజన్ ఉంటుంది అంటే దాని మూలంగా మన ఒంట్లో ఉంటే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ అన్ని సూర్యగ్రహం రక్తవర్ణం రక్తం సూర్యగ్రహ సంపూర్ణ సూర్యగ్రహ సంపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. తర్వాత చంద్రుడు. నవగ్రహాల సంఖ్య వచ్చేసి 1,20,000. ఈ 1,20,000 1% 120 సంవత్సరాలు. 120 సంవత్సరాల మించి భూమి మీద ఏ మానవుడు బతుకు? యూట్యూబ్ చూస్తున్నాం 150 అయినా అబద్ధమే. 120 సంవత్సరం మనిషి యొక్క ఆయుష్ అంతే, అంత మించి లేడు. 120 బతికి ఎవడు లేడు భూమిలో. ఊరికే అయిన డూబమ్మ. ఈ చంద్రుడు సూర్యుడు 6 సంవత్సరాలు కదా, చంద్రుడు వచ్చేసి 10 సంవత్సరాలు, కుజుడు 7 లక్షలు 1% అంటే 120 సంవత్సరాలు మనిషి బతుకు ఆ మనిషి యొక్క ఆయుష్. ఈ చంద్రుడు మనకారక చంద్రుడు. మనసు బాగుంటే మీరేం చేయగలరు. అందుకే మనసు లగ్నం చేయదు, మనసు లగ్నం చేయబోతుంది. దీనికే ఎలా ఎందుకు మనం చెప్తామంటే, ఎలా ఇప్పుడు బాహ్య ప్రపంచం వెళ్ళిపోయాం, ఈ ఆటోలో ఏం సౌండ్ వస్తుంది మనకి వినపడుతుంది. అదే మన ఇచ్చిన ఏమన్నా లేదు. బ్రాహ్మ్యం మొట్టమొదటి అందుకే ప్రశాంతంగా ఉంటుంది. ఈ చంద్రుడు మనసు బాగుంటే మనం ఏం చేయగలం. మనసు బాగాలే పూజాంచ కారయే చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనఃపీడోప ఉపశాంతి. ఎవరైనా చంద్రుడు మనసు బాగాలేకపోతే ఏం చెప్తాం? శ్వేతవర్ణం శ్వేతగంధం శ్వేతపుష్పం శ్వేతమాల్యాంబరధరం శ్వేతఛత్ర ద్వయపతాకాశోభితం దివ్ర చంద్రగ్రహ సంపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు. తర్వాత కుజుడు చూసిన వరాహావతారం అంటారు. అర్థమైందా? ఆ ఎత్తినప్పుడు ఏం చేసినట్టే ఆయన భూమి ఇటు దున్నుతాడు. పైన కూర్మ రూపంలో ఉన్నప్పుడు పైన భూమండలం అంతా దాన్ని పెట్టుకుంటాడు. సమర్పయామి రక్షాం ధారయామి నమస్కరోమి. రక్షాం ధారయామి నమస్కరోమి. యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదర్శన పదే పదే పాపోహం పాప కర్మాణం పాప దేవతాభ్యో నమః. పాలు ఉందమ్మా, పాలు తెచ్చారు కదా.
మొత్తం మజాక కుటుంబ వచ్చేస్తుంది, భయపడుతుంది. సెకండ్ గురువు 12 వేలు. సూపర్.